హాయ్ హలో అందరికీ. ఈరోజైతే పొద్దున కొంచెం వర్షం పడింది. తెల్లవారుజామున ఉరుములు అలా వచ్చాయన్నమాట. ఇంకా వర్షం వస్తుంది కదా అని మేము తొందరగా వెళ్ళి ఓటేసి వచ్చాము. తర్వాత వచ్చి ఉప్మా చేసేసానండి. ఇంకా మధ్యాహ్నంకి అయితే టమాటా పప్పు పెట్టేశాను. టమాటాలు, బ్యాళ్ళు, కొత్తిమీర, ఎల్లిపాయలు, ఆనియన్స్ వేసి విజిల్స్ వేపించాను. తర్వాత కారం వేసి మగ్గబెట్టాను. పక్క రైస్ కూడా రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ కర్రీ కూడా చేయాలి. మా ఆయనకు చపాతీ చేయాలన్నమాట. దాంట్లోకి పప్పు ఎనిపేసి పక్కకు పెట్టేశాను. తర్వాత అదే కుక్కర్లోనే చిక్కుడుకాయలు వేసేసి ఉప్పు కొన్ని వాటర్ వేసేసి రెండు విజిల్స్ వేయించానండి. అంతే, కొంచెం మెత్తగా అయిపోయాయి. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు బాగా మగ్గిన తర్వాత అల్లం పేస్టు, టమాటాలు వేసి బాగా మగ్గిన తర్వాత ధనియాల పొడి, పసుపు వేసి ఇంకా చిక్కుడుకాయలు కూడా వేసాను అనమాట. బాగా మగ్గి బాగా మగ్గిన తర్వాతనే నేను కారం కూడా ఇదే ఆయిల్లో వేసుకుంటే బాగుంటుంది. నేనైతే మా చిన్నోడు కొంచెం కారం తక్కువ తింటాడని కొంచెం అలా వేసాను అనమాట. తర్వాత కారం ఇప్పుడు వేస్తాను అనమాట. కారం వేసి కొద్దిసేపు రెండు నిమిషాలు మగ్గబెడితే చాలా బాగుంటుంది. దీంట్లోకి అయితే బుడ్డలు వేయించి ఎల్లిపాయలు మిక్సీ పట్టుకొని దీంట్లోకి వేస్తే పొడి ఇంకా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంకా చపాతీ చేసేసానండి. ఇంకా మా ఆయనకి చపాతీ కావాలంటే చపాతీ కూడా చేశాను. ఈరోజు హాలిడే మా ఆయనకి. చిక్కుడుకాయ కర్రీ పప్పు చేశాను. పప్పు అయితే నేను రోజు ఒకటే టైపు పప్పు చేయను. ఒకరోజు టమాటాలు వేస్తా, ఒకరోజు వంకాయలు పెడతా, ఒకరోజు ఆకుకూర పెడతా, అలా అనమాట. రోజు పప్పు చేయాల్సినది ఏదో ఒకటి పెట్టి కొంచెం టేస్ట్ మారే విధంగా చేస్తాను. రోజు ఒకటే రకంగా ఉండదు పప్పు అయితే. మీరు అయితే ఓటు వేసి వచ్చారనుకుంటున్నాను. ఇవి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.